Guntur జిల్లా అంకిరెడ్డిపాలెంలో తాత్కాలిక పత్తిపాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ భవనాన్ని ఏర్పాటు చేశారు. ఈ భవనాన్ని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు పాల్గొన్నారు. నియోజకవర్గ మార్కెట్ మార్కెట్ యార్డు పరిధిలోని డెబ్బై ఐదు శాతం ఎక్స్పోర్టర్లు ఉన్నారని ఎమ్మెల్యే చెప్పారు. అధికంగా చేయాల్సిన పనులను తాను చేయాల్సిన చేస్తానని హామీనిచ్చారు ఆయన. అయితే మార్కెట్ యార్డు సభ్యులు గ్రామాల్లోని రైతులను ప్రోత్సహించాలని సూచించారు.
సో ఇప్పుడు ఆ రకంగా వచ్చినప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ ట్రేడర్సు మళ్ళా ఎక్స్పోర్టర్స్ అందరూ కూడా పత్తిపాడు మార్కెట్ కమిటీకే టైఅప్ అవుతారు. సో ఈ టైఅప్ చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ మన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు పదహైదు మంది ఎవరైతే ఉన్నారో వారు వారి వారి పరిధిలో రైతాంగాన్ని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ ప్రోడక్ట్ని ఇక్కడికే తీసుకురావాలి, ఇక్కడే కాటా వేసేటటువంటి పరిస్థితి తీసుకొని వస్తాము. సో ఇక్కడే మన ప్రా మన ప్రోడక్ట్, మన ప్రాంతము, మన అభివృద్ధి, ఈ ఈ కాన్సెప్ట్తో మన రైతులకి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఎక్కడికో వెళ్ళి మోసపోయేదానికన్నా ఇక్కడ మనం అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అందరూ మనకు తెలిసినటువంటి వాళ్ళు ఉంటారు. మీకు అంతో ఎంతో పది రూపాయలు మేలు చేయాలని ఆలోచించే వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఈ ప్రాంతం పట్ల అభివృద్ధి, ఈ ప్రాంతం యొక్క మక్కువ మీద ఉండేటటువంటి వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. మిగిలినటువంటి వాళ్ళు రావాలి. ఒకవేళ వాళ్ళు మేము అక్కడే ఉంటాము అన్నారు అనుకోండి, మన కోటాలో మనం అంతమందికి ట్రేడ్ లైసెన్స్ ఇస్తాం. కొత్తగా వ్యాపారం మాకు వద్దు అనుకున్నారు అనుకో, మాకు ఈ లైసెన్స్ వద్దు, మాకు ఇది వద్దు అన్నారు. అప్పుడు అట్లా కాదు, అదే షాప్ మూసేస్తాం అంటారు అనుకో, మనం కొత్త షాప్ తెరుస్తామా అంటారు.